హలో, ఈ రోజుల్లో బ్యాక్ పెయిన్ అనేది సర్వసాధారణం అయిపోయింది. అసలు నడుము నొప్పి ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. సరిగ్గా కూర్చోకపోవడం, సరిగ్గా నిద్ర లేకపోవడం, ఏదైనా గాయం తగిలినప్పుడు, తీవ్రమైన వ్యాయామం చేయటం, విటమిన్ డి లోపం, కాల్షియం లోపం, స్థూలకాయం, కండరాల ఒత్తిడి లేదా బరువు పెరుగుదల, వస్తువులను ఎత్తడం మొదలైన చాలా కారణాలు ఉన్నాయి నడుము నొప్పి రావడం. ఇంట్లోనే వెన్ను నొప్పికి చిట్కాలు. Number one, position. కూర్చునే పొజిషన్ సరిగ్గా ఉందా లేదా చూసుకొని దాన్ని సరి చేసుకోవాలి. ఒకవైపు వంగి ఉండటం, వంగి కూర్చోవడం, పక్కకు వంగి నడవడం వంటివి గమనించుకొని దాన్ని సరి చేసుకోవాలి. నెంబర్ టూ, చల్లని వేడి కాపడం. నడుము నొప్పి వచ్చినప్పుడు చల్లని లేదా వేడి కాపడం పెట్టడం వల్ల మంచి ఉపశమనం కలుగుతుంది. నెంబర్ త్రీ, బరువు. బరువు పెరగడం కూడా వెన్నునొప్పికి కారణమవుతుంది. ఉబ్బకాయం వెన్నుముకపై అదనపు ఒత్తిడిని కలిగిస్తుంది. వెనుక కండరాలు కూడా సాగదీయబడతాయి. మంచి ఆహారం తీసుకుంటూ వ్యాయామం చేయడం వల్ల ఆరోగ్యకరమైన బరువును మెయింటైన్ చేయవచ్చు. దీని కారణంగా నొప్పి కూడా తగ్గుతుంది. Thank you. Please subscribe.